Shri Hariharatmaja అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ శ్రీ కోదండరామ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 22వ తేదీ నుండి డిసెంబర్ 1వ తేదీ వరకు మండలకాల మహా అన్నప్రసాద వితరణ మహోత్సవం నిర్వహిస్తున్నట్లు ట్రస్ట్ సభ్యులు కంచుమూర్తి వెంకటరమణమూర్తి తెలిపారు. వైర్లెస్ కాలనీలో కోదండ రామాలయంలో ఏ మాలైనా ధరించిన దీక్షలో ఉన్న భక్తులకు శుచికరమైన రుచికరమైన మండితో వండిన భోజనం అందించేందుకు సంకల్పించామని తెలిపారు. మాల ధరించిన భక్తులు వచ్చి అన్నదానం స్వీకరించాలని కోరుతున్నారు.
అంటే 22/10/25 ఈ కోదండ రామాలయం ప్రాంగణంలో 41 రోజు అన్నప్రసాద వితరణ మండలకాలం ఈరోజు మా డిఆర్ఎం గారి చేతుల మీదుగా ఓపెన్ అయింది. ఈ రోజు నుంచి డిసెంబర్ 1వ తారీఖు వరకు అంటే మండలకాలంలో 41 రోజు కూడా ఇక్కడ రోజుకి 1500 మంది నుంచి ఒక 2000 వరకు మేము పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం మా ట్రస్ట్ నుంచి. కాబట్టి మీ యొక్క ప్రెస్ ద్వారా, పేపర్ ద్వారా వివిధ ప్రాంతాలకి ఈ న్యూస్ వెళ్ళి జనం ఎంత వచ్చినా సరే మా ట్రస్ట్ దాన్ని పెట్టడానికి అందరం సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరు ఎంత పబ్లిసిటీ చేస్తే అంత మాకు ఉంటుందని మేము చేస్తున్నాం. ఈ విధంగా మేము ఇది 8వసారి మా అన్నదానం స్టార్ట్ చేసి, అలాగే ఇక్కడ ఉన్న రైల్వే ఆఫీసర్లు అందరూ సహాయ సహకారాలు తీసుకుంటున్నాం. ఇంత కార్యక్రమం చేస్తున్నామంటే అనేక మంది వస్తు రూపాన ధన రూపాన సాయం చేస్తున్నారు కాబట్టి ఇంత కార్యక్రమం చేయగలుగుతున్నాం. మా హరిఆత్మజ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ నుంచి మరియు కోదండ రామాలయం తరపు నుంచి మా డిఆర్ఎం గారికి, అలాగే మిగతా వచ్చిన పెద్ద ఆఫీసర్లకి, ఇక్కడ వచ్చిన ప్రతి భక్తులు కూడా మా యొక్క ట్రస్ట్ నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
శ్రీ హరిహరాత్మజ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ మరియు కోదండరామాలయ కమిటీ వైర్లెస్ కాలనీ కోదండరామాలయ ప్రాంగణంలోని ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం మేము 8వ సంవత్సరం నిర్విఘ్నంగా జరుపుతున్నాం స్వామి. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి మాల వేసినటువంటి ప్రతి భక్తులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క ప్రసాద వితరణలో పాల్గొంటారని మేము కోరుకుంటున్నాం స్వామి. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం ఈ రోజు అంటే 22/10/2025 ప్రారంభమై 1/12/2025 వరకు ఈ యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరపబడుతుంది స్వామి. ఈ యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమంలోని మధ్యాహ్నం 12:30 నుంచి 3 గంటల వరకు జరపబడుతుంది. కావున ఈ యొక్క మాల ధరించిన వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని మేము కోరుకుంటున్నాం స్వామి. అదేవిధంగా ఈ యొక్క ప్రాంగణంలోని మా యొక్క పీఠంలో ఆల్మోస్ట్ అలా ఒక 160 పీపుల్ మాల ధరించాము. మీ అందరం కూడా ఈ రోజు మాల ధరించి మేము నిర్విరామంగా 1వ తారీఖు వరకు ఈ యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేసి ఆ రోజు ఈ రోజు సాయంత్రం అంటే మేము 1వ తారీఖు సాయంత్రం ఒక అంబలం పడిపూజతోనే ఈ యొక్క కార్యక్రమం ముగించబడుతుంది. అదేవిధంగా మా స్వాములందరూ కూడా 3వ తారీఖున ఈ అన్నప్రసాద అన్న యాత్రకి అన్న శబరిమల యాత్రకి బయలుదేరి మేము ఈ యొక్క సంవత్సరం ఈ యొక్క కార్యక్రమం ముగించబడుతుంది. అన్నదాన ప్రారంభోత్సవానికి వచ్చేసినటువంటి డిఆర్ఎం లలిత్ బోరా గారికి మేము కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం స్వామి. స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప.